హలో అండి, ఆ, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మళ్ళీ ఒక చిన్న పాయింట్ తోటి మీ ముందుకు వచ్చినాను. అదే కంటిన్యూషన్ అండి. అంటే లైక్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ, ఆ, నేను మొన్న ఒకటి వి- చేశాను. అంటే పాస్టర్స్ని ఒక సిగ్నేచర్ స్టూడియోస్ అని ఆ, ఒక యాంకర్ ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. సో దాని గురించి నేను ఒక వీడియో నేను పోస్ట్ చేశాను. సో అది కూడా ఇది మళ్ళీ ఒక కంటిన్యూషన్ అనమాట. అందులో భాగంగా మళ్ళీ మళ్ళీ టాపిక్లో ముందుకు వెళ్తున్నప్పుడు పాస్టర్ గారిని అడుగుతున్నారు క్వశ్చన్స్. సో ఈ యాంకర్ మళ్ళీ ఆపేసి, "ఆ, ఆగాగు, మళ్ళీ మీరు ఆ టాపిక్ని దాటేసేసారు" అనేసి మళ్ళీ ఆ టాపిక్ తీసుకొచ్చినారనమాట. ఏంటి అంటే ఆమ్, ఆమ్, బలవంతంగా మత మార్పులు. సో ఇది ఇది ఈరోజు కొత్త విషయం ఏం కాదండి. ప్రతి డిబేట్లో, అంటే ప్రతి విషయంలో, ప్రతి డిబేట్లో ఆమ్, వీళ్ళు అడిగే క్వశ్చనే ఇది. Hundred percent, two thousand percent, thousand percent. So వీళ్ళు అడిగే క్వశ్చనే ఇదనమాట. సో వీళ్ళు అడుగు ఇదే క్వశ్చన్ అడుగుతారు. సో ఇది అడగడానికి వాళ్ళు డిబేట్కి పిలుస్తారనమాట. సో ఆ, మరి బలవంతంగా మత మార్పిడి చేయడం అంటే అక్కడ ఎవరు బలవంతంగా చేస్తున్నారంటే ఎవరినైనా మెడల్లోంచి వాళ్ళని ఆ, చంపి హింసించి లైక్ ఆ విధంగా భయపెట్టి ఆ, వాళ్ళని ఈడ్చుకు వెళ్ళి ఎవరు ఇక్కడ మత మార్పులు చేయట్లేదు. సో బలవంతంగా అయితే ఎవరు మతంని ఆ, మన క్రిస్టియానిటీలో మార్పించారు. సో మరి నా నేను నా అభిప్రాయం ఏం వ్యక్తం చేస్తున్నానంటే, నేను క్వశ్చన్ చేస్తున్నాను. సో యాంకర్ ఈ విధంగా ఆ, బలమా బలవంతంగా మీరు చేయట్లేదా, బలవంతంగా చేయట్లేదా అంటే ఎవరు బలవంతంగా చేయట్లేదు. మన నా నేను అనేది ఏంటంటే మరి వాళ్ళు చేసేది ఏంటి? మొన్న ఒక లాంగ్ టైం మనం ఒక వీడియో చూసాం. ఒక పువ్వులు అమ్ముకుంటున్న ఒక మహిళ ఆడ కూర్చుంటే ఇంకా వాళ్ళిద్దరు వచ్చేసి ఆమెకి బలవంతంగా, అసలు నువ్వు ఇక్కడ ఎందుకు పువ్వులు అమ్ముకోవాలి, నువ్వు ఇక్కడ ఎందుకు మావన్నీ ఇక్కడ నువ్వు ఆమ్, ఆమ్, నువ్వు పొట్ట పోసుకుంటున్నావు మా దేవాలయాల దగ్గర అనేసి ఆమెకు బలవంతంగా బొట్టు పెట్టాడు. ఇంకొక ఒక పెద్ద ఆయనని కనీసం వా వరుస కనీసం పెద్ద మనిషి అని కూడా లేకుండా ఆయనని చాలా భయంకరంగా ఆ, గుద్ది కొట్టి చెంపల మీదంగా కొట్టి, అసలు అది చూస్తుంటేనే కడుపులో ఒక రకమైన పెయిన్ అనిపించింది. ఆ చూ చూడలేకపోయినా ఆయనని అలా కొట్టి బలవంతంగా బొట్టు పెట్టి మళ్ళీ వాళ్ళ దేవుడికి జై చెప్పించి అలా చేశారు. మొన్న బస్ స్టాండ్లో ఒక యువకుడు, ఆ, ఒక బ్రదర్ లైక్ పాపం ఏదో షేర్ చేసుకుంటే ఆయనని ఇంక్లూడింగ్ అంటే అధికారంలో మనం ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి పోలీస్తో సహా ఆ మతోన్మాద గ్రూపులతో కలిసిపోయి ఆయనని ముక్కు నేలకు రాయించి ఇంత పెద్దగా బొట్టు పెట్టేసి ఆయనని బలవంతంగా వాళ్ళ దేవుడికి జై చెప్పించారు. సో ఏది బలవంతమైన మత మార్పిడి చెప్పండి? ఇది నేను అడుగుతున్నాను క్వశ్చన్. నిజంగా అసలు ఆ క్వశ్చన్ వేసేటానికి ఇవన్నీ తెలియక కాదు, ఇవన్నీ తెలుసు, తెలుసు కూడా వాళ్ళు అలా అంటున్నారంటే అసలు ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఏ విధంగా అసలు అర్థం చేసుకోవాలి, జీర్ణించుకోవాలో కూడా తెలియట్లేదు నిజంగా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇటువంటి ఆమ్, వాళ్ళకి దగ్గరికి అసలు డిబేట్స్కి కానీ దేనికైనా పిలిచినా వెళ్ళకూడదు. అమూల్యమైన సమయాన్ని దేవుడి సన్నిధిలో వెచ్చించైనా, కనీసం దేవుడి బిడ్డల కోసమైనా, కనీసం సేవ కోసమైనా వెచ్చించుకుంటే మంచిది. కానీ మూర్ఖంగా అంటే వాళ్ళకి అసలు అవసరం లేదు, అవసరం లేదు వాళ్ళకి. అయినా కూడా కావాలని వాళ్ళు పిలుస్తున్నారు. ఏంది అంటే ఎక్స్పోజ్ చేద్దాం ఏదో అన్నట్టుగా. వాళ్ళకు ఉండే మూడే మూడు క్వశ్చన్స్ అండి. ఒకటి బలవంతమైన మార్పిడి అంటారు, మాకెందుకు మా దేవుడికి జై చెప్పరు ఎందుకు, అదొకటి. తర్వాత ఇంకొకటి ఏంటండి, ఎప్పుడు అడిగే రొటీన్ క్వశ్చన్స్, అవి కానుకలు ఏంటారు పాస్టర్లే తినేస్తున్నారు అని, దశమ భాగం గురించి ఇదొకటి మూడు, ఇంకొకటి లోతు గురించి ఒకటి పట్టుకొని అడుగుతూ ఉంటారు. ఇంకేమన్నంటే మేరీ మాతని భయంకరంగా చిత్రీకరిస్తారు. ఇంకా ఇంకా వాళ్ళకి రానంటూ ఏం లేదండి. ప్రతి ఒక్క చెడ్డ మాట వాళ్ళ నోట్లో నుంచే వస్తుంది. ఆ యాంకర్స్ ఈ మతోన్మాదుల నుంచే వస్తుంది ఆ ప్రతి ఒక్క చెడ్డ మాట. సో వాళ్ళని ఏంటంటే అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని ప్రొవోక్ చేయించాలి. ఈ పాయింట్స్ అసలు ఇవి తీరనివి. ఇవి మళ్ళీ ప్రతి ఒక్కరు చూడండి, ఎన్ని ఇప్పటికి ఎన్ని ఇంటర్వ్యూలు జరుగుంటాయి, ఇవే క్వశ్చన్స్ అడుగుతారు వాళ్ళు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే అసలు ఇలాంటి వాళ్ళకి, వాళ్ళ మూర్ఖుల దగ్గరికి అసలు వెళ్ళొద్దు. అసలు ఇలాంటి ఇప్పుడు వీళ్ళు పిలుస్తున్నారని వాళ్ళు పిలుస్తున్నారని చిన్న చిన్న పిల్ల బచ్చగాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూస్కే వెళ్ళకూడదు. పందికేం తెలుస్తుందండి పాండ్స్ పౌడర్ వాసన అని ఒక ఉంటుంది కదా, మనం వింటాం కదా సామెత. సో వాళ్ళకి తెలియదు, యాక్చువల్గా తెలియదు కాదు, తెలియని వాళ్ళకి కనీసం తెలిస్తే అర్థమవుతుందేమో, చెప్తే అర్థమవుతుందేమో. వీళ్ళకి ఏంటంటే వాళ్ళు అసలు వాళ్ళు వినకూడదనే వాళ్ళ ఉద్దేశం. వాళ్ళకి తెలుసు లోపల ఇన్సైడ్ వాళ్ళ హార్ట్లో చెప్తున్నది పరిశుద్ధమైనది, మంచి వాక్యం అని తెలుసు, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు దాన్నే పట్టుకుని ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మోటివ్ ఏంటంటే కొట్లాడడం, వాళ్ళ మోటివ్ ఏంటంటే చెడు చేయాలి, వాళ్ళ మోటివ్ ఏంటంటే ఇదేదో పాస్టర్లని పిలిచి ఇంటర్వ్యూలో పిలిచి వాళ్ళని ఇలా ఎక్స్పోజ్ చేసి బ్యాడ్ చేయాలి, అదే వాళ్ళ ఇంటెన్షన్. కానీ వాళ్ళకి ఏదో డిబేట్ అంటే ఏదైనా డౌట్స్ క్లియర్ చేసుకోవడమో, లేకపోతే ఏదైనా విషయాన్ని ఉంటే దాన్ని దానికి సంబంధించిన దాన్ని క్లారిఫై చేయడము, క్లియర్ చేయడము, అట్లాంటి ఉద్దేశంతో వాళ్ళు పిలవట్లేరు. డౌట్స్ని క్లియర్ చేయడం కోసమో, విషయం తెలియని విషయం తెలుసుకోవడం కోసమో వాళ్ళు డిబేట్స్ చేయట్లేదు. వాళ్ళు పిలిచేదే కావాల్సుకొని ఈ కాంట్రవర్సీ కోసమే పిలుస్తున్నారు. సో దయచేసి నా రిక్వెస్ట్ పాస్టర్స్కి కానీ, సేవకులు కానీ, ఇంకా విశ్లేషకులు కానీ ఎవరికైనా కూడా ఇలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూస్కి ఇచ్చి మీ అమూల్యమైన సమయాన్ని ఈ వేస్ట్ చేసుకోవద్దండి. పందుల ముందల ముత్యాలు వేయకూడదు. అదొక్కటి నా సజెషన్. నిజంగా చాలా బాధేస్తుంది ప్రతి ఒక్కటి. లైక్ వాళ్ళు సోషల్ మీడియా అనేది ఇంకా ఎంతమందికి రీచ్ అవ్వచ్చు, కానీ రీచ్ అవ్వచ్చు కదా, అదే వాళ్ళ ఇంటెన్షన్, అదే వా వాళ్ళదనమాట. సో అంతకు మించి వేరే ఏ ఉద్దేశం లేదండి. యాంకర్స్ అందరూ ఇలా వీడియో ఏమంటారు, ఇలా ఇంటర్వ్యూ చేసే వాళ్ళు అందరూ కూడా ఆ గ్రూపుకి సంబంధించిన వాళ్ళే, మతోన్మాదుల గ్రూపులకి సంబంధించిన వాళ్ళే మిమ్మల్ని ఇంటర్వ్యూస్కి పిలుస్తున్నారు. అదొక్కటి అండి అర్థం చేసుకోండి. నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. దీన్ని మనం నిజంగా మనం యాక్సెప్ట్ చేయకూడదు. అలాంటి మతోన్మాదుల్ని ఎంకరేజ్ చేయకూడదు, యాక్సెప్ట్ చేయకూడదు. ఊరికి అసలు వాళ్ళకి అసలు ఏం తెలీదు దేవుడి గురించి, తెలుసుకోవాలని కూడా లేదు. అంత మూర్ఖత్వం వాళ్ళది. అట్లాంటి వాళ్ళతో మనము మాట్లాడడం కూడా వేస్ట్. కాబట్టి అసలు మన పరిశుద్ధమైన వాక్యాన్ని వాళ్ళ నోటితోటి చెప్పించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేదు వినడానికి కూడా. సో అందుకోసమని వాళ్ళు వినడానికి కాదు వాళ్ళు పిలిచేది, వాళ్ళు ఎంతసేపు బ్యాడ్ చేయడానికే పిలుస్తున్నారు. ఎంతసేపు ఇట్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసేసి కొంచెం ఏదో ఒక డైలాగుని తీసుకుని దాన్ని ఓవర్ అండ్ ఓవర్ అని చే చేస్తూ అసలు వెనక ముందు ఏంటి అనేది వాళ్ళకి అనవసరం, వాళ్ళకి అనవసరం. వాళ్ళకి బ్యాడ్ చేయడం కోసమే వాళ్ళు పిలుస్తున్నారు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేయకండి. అది మనం దేవుడి సేవ కోసము, మీ దేవుడి సేవలో ఉండడం కోసం మాత్రమే శ్రమించినా మంచిది. కానీ ఇలాంటి మూర్ఖులతో తర్కించొద్దు. ఇట్లాంటి ఏమంటారు వాళ్ళ మతోన్మాదుల చేతిలో పడొద్దు. అదండి నా రిక్వెస్ట్, నా ప్రార్థన కూడా. Thank you అండి. God bless you. Please like, share and subscribe my channel. మరికొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం.